నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ సంవత్సరం జాతీయ దినోత్సవ మరియు విమోచన దినోత్సవ వేడుకలు విజయవంతంగా ముగిశాయని చెప్పి విద్యుత్ మరియు నీటి వ్యవహారాల మంత్రిత్వ శాఖ ప్రకటించింది. గత సంవత్సరాలతో పోల్చుకుంటే ఈ సంవత్సరం అత్యంత విజయవంతంగా వేడుకలు జరిగాయని చెప్పి, గత సంవత్సరాలలో కువైటీ ప్రజలకు ఎన్నిసార్లు చెప్పినా నీటి వృధా ఏదైతే ఉందో అది ఏమాత్రం తగ్గకుండా ఉండేదని చెప్పేసి, ప్రస్తుతం జాతీయ సెలవు దినాలలో కువైట్లోని విద్యుత్ మరియు నీరు పునరుత్పాదక ఇంధన మంత్రిత్వ శాఖ గత సంవత్సరంతో పోలిస్తే సుమారు పదహారు పాయింట్ ఎనిమిది మిలియన్ల గ్యాలన్ల నీరు ఆదా అయ్యిందని చెప్పి ప్రకటించడం జరిగింది. గత సంవత్సరం మనం చూసుకుంటే ఇరవై మిలియన్ల గ్యాలన్ల వాటర్ నీళ్లు ఏవైతే ఉన్నాయో వృధా అయితే ఈ సంవత్సరం పదహారు పాయింట్ ఎనిమిది మిలియన్ గ్యాలన్ల నీరు ఆదా అయ్యిందని చెప్పి, ఇది కువైట్ లో ఉన్న పౌరులు మరియు ప్రవాసుల వల్లే సాధ్యమయ్యిందని చెప్పి, కువైట్ లో ఉన్న పౌరులు మరియు ప్రవాసులందరూ కువైట్ ప్రభుత్వానికి సహకరించడం వల్ల నీటి వృధా తగ్గింది. అలాగే మరీ ముఖ్యమైన విషయం ఏంటంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కంటి సమస్యలతో ఎవరైతే హాస్పిటల్లో చేరే వారి సంఖ్య తొంభై ఆరు శాతం తగ్గినట్లయితే మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. నీటి బెలూన్లు కొట్టడం వల్ల మనం చూసుకుంటే చాలా మంది గాజుప్పులు కంట్లో కుచ్చుకుని ఆసుపత్రిలో చేరుతూ ఉండేవారు. గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం తొంభై ఆరు శాతం కేసులు తగ్గాయని చెప్పి ఆరోగ్య మంత్రిత్వ శాఖ కూడా తెలిపింది. ఏది ఏమైనా సరే శాంతియుతమైన వాతావరణంలో వేడుకలు జరుపుకున్న కువైటీ ప్రజలకు మరోసారి జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.